వెల్కమ్ టు డీ నైన్ టీవీ నేను మీ రమాదేవి ప్రకృతిలో లభించే పూల మొక్కలను ఇంటి ఆవరణలో పెంచి వాటి ద్వారా వచ్చే స్వచ్ఛమైన ఆక్సిజన్ను ప్రతి ఒక్కరూ పీల్చుకుంటే ఆరోగ్యంగా ఉంటారని ఇకేబినా ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్ అధ్యక్షురాలు హోకా సుకన్యారెడ్డి అన్నారు హైదరాబాద్లోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన పూల మొక్కల ప్రదర్శనలో ముఖ్య అతిథిగా కౌన్సిల్ జనరల్ ఆఫ్ జపాన్ ఇన్ చెన్నై కోఆర్డినేటర్ తహక్ మునియో విచ్చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత్ జపాన్ల మధ్య ప్రకృతిలో లభించే మొక్కలపై ఎంతో సంబంధం ఉందన్నారు ప్రతి ఇంటి వద్ద పూల మొక్కలను పెంచుకుంటే మంచి ఆక్సిజన్ ఉండడమే కాకుండా ఆరోగ్యంగా ఉంటామన్నారు ముఖ్యంగా జూన్ ఆరుకు ఒక ప్రత్యేకమైన అంశం ఉందని జపాన్ దేశంలో జూన్ ఆరవ తేదీనాడు ఏ పనిని ప్రారంభించినా కూడా సక్సెస్ అవుతుందనే విశ్వాసాన్ని వ్యక్తం చేశారు భారతదేశం రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు పర్యావరణంలో లభించే పూల మొక్కలు ఔషధ మొక్కలను ప్రతి ఒక్కరూ పెంచుకుంటే ఆరోగ్యవంతులుగా ఉంటారని అభిప్రాయాన్ని తెలిపారు ప్రతి ఐదేళ్లకోసారి ఇకేబినా ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని స్పష్టం చేశారు అనంతరం హైదరాబాద్ చాప్టర్ అధ్యక్షురాలు సుకన్యారెడ్డి మాట్లాడుతూ జపాన్ నుండి మన దేశంలోని అంతటా వ్యాపించి హైదరాబాదుకు ప్రకృతివరం రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు అంతేకాకుండా ప్రకృతిలో లభించే పూల మొక్కలను ఇంటి ఆవరణలో పెంచుకోవడం వల్ల స్వచ్ఛమైన గాలితో ప్రజలు ఆరోగ్యంగా ఉంటారన్నారు స్వచ్ఛమైన గాలి ద్వారానే ప్రజలు ఆయుష్మాంతులు అవుతారని అన్నారు కార్యక్రమంలో ఇకేబినా ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్ అధ్యక్ష కార్యదర్శులు కార్యవర్గ సభ్యులు మహిళలు తదితరులు పాల్గొన్నారు Yeah. Tell me about this. Uh, about what? Uh, about what? Uh, you came from? Uh, from which uh, city? I'm a uh, Consul General of Japan in Chennai. Name is uh, Muneyo Takahashi. Yeah. You this program? Mm, yeah. Uh, this program is. Uh, Your opinion on the program? Yeah. Today's exhibition? Uh, yeah. Ikebana International High. Ah, arrangements. okay. Arrangements. Very nice. Uh, so, uh, Ikebana. Is a bridge of uh, India and uh, Japan culture. So uh, my wife ran learn, learning uh, Ikebana from an uh, Indian teacher. So it means uh, Ikebana is not a bridge, only a bridge. I I can say that uh, Ikebana is rainbow between India and Japan. 日本のイケバナの時は6月、uh, uh, so, uh, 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 6日。それは日本で生きているときは6年間で生きているときは6月6日です。 we will start to uh, learn something from that age. That it will be then they establish the International Day this day. Hyderabad, uh, Ikebana Hy Hyderabad, Hyderabad is uh, very exciting. Uh, different uh, kind of flower and the fruit they will use. Then, 日本の人々は日本の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々の人々 స్పెషల్లీ స్పైసీ ఫుడ్ వాజీ నేను ఇప్పుడు కొత్తగా ఈ టేకప్ చేశాను నేను ప్రెసిడెంట్ ఆఫ్ ది సెకమానా ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్కి తర్వాత ఈరోజు వచ్చేసి మేము ఒక ఎగ్జిబిషన్ జూన్ సిక్స్త్ ద వాళ్ళకి జపాన్లో ఏమంటే జూన్ సిక్స్త్ ఇది ఎకబానా ఇంటర్నేషనల్ డే అని టూ థౌజండ్ ట్వంటీలో వాళ్ళు డిక్లేర్ చేసినారు ఎందుకంటే వాళ్ళకి సిక్స్త్ ఇయరు సిక్స్త్ మంత్ సిక్స్ ఇయర్స్ అప్పుడు స్టార్ట్ చేస్తే సిక్స్త్ ఈజ్ వాళ్ళకి యాస్పిషస్ అనమాట ఆ రోజు స్టార్ట్ చేస్తే ఎనీథింగ్ ఇట్లా ప్రాస్పరిటీ వస్తుంది అనేసి వాళ్ళ యొక్క నమ్మకము వాళ్ళు సిక్స్త్ను ఇంటర్నేషనల్ ఎకబానా డే అనే కూడా తీసుకొని ఎన్నో ఈవెంట్స్ కూడా వాళ్ళు సిక్స్త్ రోజు స్టార్ట్ చేసేడు వాళ్ళకి శుభకరం అనమాట అందుకని వాళ్ళు అలా స్టార్ట్ చేసినారు ఈరోజు మేము ఈ రోజు ఎగ్జిబిషన్ దీన్ని సెలబ్రేట్ చేసేది ఒక థీమ్ పెట్టుకున్నాం అది ఫ్యాన్స్ పెటల్స్ అనేసి అంటే హానా సెన్సు అని పెడితే అది జపనీస్ వర్డ్ మనకేందంటే ఫ్లవర్స్ ఫ్యాన్స్ అనమాట దాంతో అందరూ గార్డెన్ మెటీరియల్స్ యూజ్ చేసి చేసినారు చెన్నై నుంచి మనకు కౌన్సిల్ జనరల్ గారు వచ్చిండ్రు తను దీని గురించే అంటే అది జపనీస్ ఆర్ట్ కనుక దీన్ని ప్రమోట్ చేయడానికి అనేసి చెన్నై నుంచి ఇక్కడ రావడం అయింది తను వారు ఇనాగ్రేట్ చేశారు అదండి ఈరోజు ప్రత్యేకత అంటే దీని ఉద్దేశం అండి ఇది ప్లబ్ వాళ్ళ ఉద్దేశం వరల్డ్ వైడ్లో ఉంది ఎక మన ఇంటర్నేషనల్ చాప్టర్స్ ఇది రీజనల్ చాప్టర్స్ అన్ని ఉన్నాయి తర్వాత ఎవ్రీ ఇయర్ ఎవ్రీ టూ ఇయర్స్కు రీజనల్ కాన్ఫరెన్సెస్ అవుతాయి మంది లాస్ట్ ఇయర్ ఇక్కడ హైదరాబాద్ చాప్టర్ హోస్ట్ చేసింది ఇట్లా ప్రతి రీజియన్లో ఆఫ్రికన్ ఆషియన్ ఆస్ట్రేలియా ఇట్లా ప్రతి రీజనల్ కాన్ఫరెన్సెస్ వేరే తర్వాత ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కన్వెన్షన్ పెడతారు అది వరల్డ్ కన్వెన్షన్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఇంట్లో జపాన్ ఓన్లీ జాపనీసే కండక్ట్ చేస్తారు అప్పుడు ఏమంటే ఇది వాళ్ళు స్టార్ట్ చేసింది అంటే ఇది ఫ్రెండ్షిప్ త్రూ ఫ్లవర్స్ అనేసి అంటే మనము ఫ్లవర్స్ని యూజ్ చేస్తూ వరల్డ్ వైడ్గా పీస్ అండ్ ఫ్రెండ్షిప్ అదే కాకుండా వాతావరణం యొక్క అవేర్నెస్ ఆ ఫ్లవర్స్ తర్వాత డ్రై మెటీరియల్ ఎట్లెట్లా మనం బట్టి ప్రాపగేట్ చేయడము గ్రీన్ ఆల్ ది ఆన్ ది హోల్ మనం ఏమంటే ప్రపంచంలో పొల్యూషన్ తక్కువ చేయడానికి గ్రీనరీని మల్టిప్లై చేసే రకంగా ఈ ఫ్లవర్స్ను ప్రతిదీ న్యాచురల్ ఫ్లవర్స్ తోటి ఎట్లనైతే మనము ఇంట్లో పెడతామో అంటే వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ కలిగి దీన్ని ఇండైరెక్ట్ వే వాళ్ళు పొల్యూషన్ రెడ్యూస్ చేయడానికి కూడా అన్నట్టుగా ఇది స్టార్ట్ చేసిన సో ఇది వరల్డ్ వైడ్లో ఉందండి అంత అన్ని చాప్టర్స్లల్లో కూడా అంతటా కూడా మెంబర్స్ ఉన్నారు వాళ్ళు ఇదే రకంగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు అంతే అయితే ఇది కాకుండా అండి ఈ యజమానాను మనం కనుక ఇట్లా ప్రాపిగేట్ చేయడం వల్ల ఏ రకమైన చెట్లను మనం యూజ్ చేసి దాని వాడి ఉపయోగించే వాటిని బట్టి ఆయా చెట్లను మనం ఇంట్లో కూడా పెంచుకోవాలనే ఉత్సాహం కలిగి దాంతో మనము ఇది గ్రీనరీ ప్రాపగేట్ చేసి మనం పొల్యూషన్ తగ్గించే దానిలాగా ఈవెన్ అపార్ట్మెంట్స్లో కూడా కుండీలలో పెంచుకొని దాని నుంచి అంటే ఒకసారి మీకు అరేంజ్మెంట్ కావాలి అన్నప్పుడు ఆ చెట్టు ప్ర ప్రత్యేకంగా కావాలి అనుకున్నప్పుడు మీరు దాన్ని పెంచుతూ ఉంటారు అట్లా మీకు ప్రకృతి మీద అవగాహన కలిగి ప్రకృతిని అప్రిషియేట్ చేసి మీరు ఆ ప్రకృతి యొక్క అందాలను ఆస్వాదించి మీరు దాన్ని ఇంకా ఇంకా ముందుకు మనం మన చుట్టుపక్కల ప్రాంతాలను కూడా సస్యశ్యామలంగా చేయడానికి ఇది కూడా సహకరిస్తుంది ఒక విధంగా అని నా యొక్క అభిప్రాయం అండి